కొంచెం పక్కకి. హాయ్ హలో నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? Welcome to our channel Neelima Akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా సూపర్ ఉంటారని అయితే ఆ దేవుని కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే బియ్యం అట్లు. మీకు ఎవరికైనా తెలుసా బియ్యంతో బియ్యం పిండితోని అట్లు చేసుకుంటారు? ఈరోజు అయితే అది మీకు ఎట్లా చేసుకోవాలో చూపిస్తానా. బియ్యం పిండిని అయితే ఇట్లా మంచిగా తడుపుకోవాలి. సేమ్ మన దోశ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లనే బియ్యం పిండిని కూడా ఇట్లా తడుపుకొని మంచిగా ఉంచుకోవాలి. తెలంగాణలోనైతే ఎక్కువ మంది చేసుకుంటారు బియ్యం అట్లు. నాకైతే చిన్నప్పుడు దోశ అంటే ఇదే బియ్యం అట్టే. మా అమ్మ ఎక్కువ చేసేది బియ్యం అట్లు వేసి పల్లి పచ్చడి, రోటి పచ్చడి చేసేది, మిక్సీలో కాదు, రోట్లేసి గట్టి పచ్చడి చేసేది, సూపర్ ఉండేది. బొగ్గు పొయ్యి మీద వేస్తూ ఉంటే మా అమ్మ అటు వేసేది, మేము ఇటు తింటూనే ఉండేది. మా అన్నయ్య, నేను, అక్క ఎక్కువ ఇష్టంగా. అంత కమ్మ ఉంటాయి మన దోశల కంటే సూపర్ ఉంటాయి ఇవి బియ్యం అట్లు. ఒకవేళ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే గిట్లా ఖచ్చితంగా ట్రై చేయర్రి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మినప్పప్పు అవసరం లేదు, ఏ పప్పు అవసరం లేదు, ఓన్లీ బియ్యం పిండి ఉంటే సరిపోతుంది మనకి ఇంట్లో. ఇట్లా మంచిగా కలుపుకొని ఒక పది నిమిషాలు నాన నాననీయాలి, అంతే సరిపోతుంది. పది నిమిషాలు అయిన తర్వాత మనము అట్టు పోసుకున్నాడే. దోశ పెనం ఉన్నదనుకో, లేకపోతే అట్ల పెనము, రొట్టె పెనం ఉంటుంది కదా ఇనుపది, అది ఉన్నా కానీ ఇంకా మంచిగా వస్తాయి. ఇనుప దాని మీద అయితే ఇంకా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇనుప పెనాలు ఎవరు వాడతలేరు కదా, కాకపోతే ఇనుప పెనం మీద అయితే మంచిగా వస్తుంది. మా అమ్మ ఇనుప పెనం మీద వేసేది. ఇట్లా ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలి, కాకపోతే నానిన తర్వాత వేసే ముందు అయితే నేను వాటర్ కలుపుకుంటా. కొంచెం ఉప్పు అంతే, దీంట్లో కావాల్సిన ఏం లేదు, బియ్యం పిండి, ఉప్పు, వాటరు ఇట్లా మంచిగా కలుపుకొని అయితే ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుంటా, ఓకేనా? పది నిమిషాలు అయిన తర్వాత అట్లు ఎట్లా పోసుకుంటారో చూపిస్తాను నేను. చాలా మందికి రాదు బియ్యం అట్లు వేసుడు. నేను నానేంతలోపు అయితే దానిలోకి మనం చట్నీ వేసుకుందాం. చట్నీ అయితే నేను పల్లీలు లేవు ఇంట్లో, టమాటా చట్నీ వేస్తాను. టమాటాలు వేసుకుంటా, మరి మీరు ఎట్లా వేసుకుంటారో. కొత్తిమీర పచ్చిమిర్చి వేయించుకొని ఫస్ట్, తర్వాత టమాటాలు కూడా వేయించుకుంటా, తర్వాత మిక్సీ పడతా. పల్లి చట్నీ మంచిగా ఉంటుంది, పల్లీల పచ్చడి. టమాటా పచ్చడి కూడా మంచిగానే ఉంటుంది. ఇప్పుడు పల్లీలు లేవని నేనైతే టమాటా పచ్చడి వేస్తాను. ఇంకా చాయ్లో పెట్టుకొని తినాలి కానీ ఇంకా సూపర్ అంటే సూపర్. సెక్షన్లో కామెంట్ చేయరు, ఓకేనా? మిరపకాయలు అయితే గోలినాయి, భయం అవుతుంది, మొన్ననే చేయగాలింది. అయ్యో ఒకటి కింద పడ్డది.
ఏడా?
మిరపకాయలు కొత్తిమీర అయితే మంచిగా గోలినాయి. ఇక ఇంట్లోనే టమాటాలు కూడా వేసుకుందాం. ఎత్తా నేను ఎత్తా అనుకుంటే ఎత్తాను మరి కాలుతుంది ఇసురు.
ఓకే.
వెయ్యి మొత్తం గంతే. రా ఇట్రా నేను కాలే. టమాటాలు అయితే వేసిన. ఇక టమాటాలు వేసినాక ఇది మంచిగా ఉడకాలి.
వేసినావా? వేసిండా?
వేసిండు. అయ్యో అబ్బా, నువ్వు నాకు వేసినావు పని, పెద్ద పని చేసిండంటే వేసినావా వేసిండా అని అడుగుతాను.
మళ్ళీ కూలర్లో నీళ్ళు పట్టినా.
పట్టిన కూలర్లో నీళ్ళు. కొంచెం పసుపు వేసుకుంటాను నేను,
ఆ చిన్న చెంచాడా? రెండు చిన్న చిన్న రెండు చెంచాలు.
కొంచెం ఉప్పు. ఉప్పు వేస్తే అయిపోతుంది, అదే మగ్గుతుంది.
మమ్మీ
నేనైతే చేయితోటి వేస్తా ఉప్పు అందాదా
బ్రాండ్ అది, కొత్త బ్రాండ్.
ఏదో ఒకటి ఇలా చెంచాతోటి వేసుకున్నాను. ఇట్లా కలుపుకొని మంచిగా మూత పెట్టుకుంటే అదే మంచిగా మగ్గుతుంది.
నాకు హ్యాండిల్
దీన్ని అయితే సన్న చెక్క మీద పక్కన స్టవ్ మీద పెట్టుకుందాం. దీని మీద ఉంచుదాంలో, ఇది కూడా పెద్దగానే వస్తుంది. స్టవ్ ఖరాబ్ అయింది
వై
ఎందుకో చెప్తా. ఉల్లిగడ్డ
అర్థమైంది.
అబ్బో చాకుకు తెగుతలేదు ఉల్లిగడ్డ.
చాలా బలంగా ఉంది అది చెప్పేసి.
అట్లయితే చేసుకుందాం. ఇది నా అట్ల పెనం, దోశదే పెనం, కాకపోతే ఇది ఇక ఖరాబ్ అయింది. దీని మీద అట్లు
నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోకు. నేను
గ్యాస్ ముట్టించిన దాని మీద ఇదైతే పెట్టిన. ఇది వేడిగా అనేది జరసేపు అప్పుడు బాగా చిక్కగా కలుపుకున్నా కదా, ఇన్ని కొన్ని నీళ్ళు అయితే పోస్తాను నేను.
గ్యాస్ దోశ లెక్కనే ఎత్తున్నావు సేమ్.
దోశలు బియ్యం అట్లు కదా, కొంచెము పెనానికే అతుకుతాయి అన్నట్టు. పెనానికి అతుకుతాయి కాబట్టి మా మమ్మీ చెప్పిన చిట్కా ఇది. పెద్దగా ఉంది ఉల్లిగడ్డ, చిన్నవి లేవు ఇంట్లో, చిన్న ఉల్లిగడ్డ ఉంటే సరిపోతుంది. ఆయిల్ ఇట్లా తడిపేసి మూకుడికి ఇట్లా ఈ పెనానికి ఇట్లా రాయాలి.
ఏదో ఆనియన్ చచ్చిపోయినట్టు అది. ఏంది రెండు పక్కలు చేసి
బాగా పెద్దగా అయిపోయింది, చిన్నది అయితే సరిపోతుంది.
ఆ ముసలి అయింది, అది ముసలి అయిపోయి మనకు దొరికింది. అది దోశ ఎందుకు వచ్చింది?
నేను
మాటలు దోశ ఎందుకు?
ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకోవాలి. చూసిరా చుక్కలు చుక్కలు వస్తుంది, అట్లనే రావాలి. అట్లా వస్తే అట్టు మంచిగా వచ్చిందని అర్థం. ఇట్లా వేసుకున్న తర్వాత దీని మీద బయట గాలి తగలకుండా వేరే ప్లేటు ఇట్లా బోర్లించుకోవాలి. బోర్లు వేసుకున్నాక ఒక కొంచెం సేపు, ఇక టైం అంటే ఏం లేదు, ఒక్కొక్కసారి తొందరగా కలుతాయి, ఒక్కొక్కసారి లేటుగా కలుతాయి. కాబట్టి టైంను బట్టి మనం ఆ మూత తీసి చూసుకోవాలి. ఇట్లా మూత తీసేసి ఇట్లా సైడ్ ఇలా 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 కాలలేదు ఇంకా, ఫస్ట్ కాలాల, ఇంకా కాలాలి కాలాలి ఇంకా కొంచెం కాలాలి. ఒక వత్తలేవు. ఫస్ట్ కొంచెం సతాయించుకున్నాయి, ఇప్పుడు ఏం కాదు వస్తున్నాయి. ఫస్ట్ ఎట్లా ఒక రెండు అన్నా కొంచెం చెడిపోతాయి, తర్వాత మళ్ళా మంచిగానే వస్తాయి. ఇక్కడ వైట్గా అయింది కదా, దీనివల్లనే కొంచెం అతుకుతుంది. మొత్తం బ్లాక్ ఉండాలి, మందం ఉండాలి పెనం. అట్లకు బాగా మందం ఉండాలి, అందుకే ఇనుప దాని మీద చేసుకుంటారు. పెనం ఎంత మందం ఉంటే అంత మంచిగా వస్తాయి అట్లు, బియ్యం అట్లు. అంతే చూసిరా, మూడోది ఇంకా మంచిగా వచ్చింది. ఇట్లనే చేస్తాంటే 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 మంచిగా వస్తాయి. ఫస్ట్ ఈ రెండు మాత్రం ఖరాబ్ అవుతాయి అంతే. అంతే ఇట్లా వేసుకొని అన్నీ టమాటా పచ్చడి అన్నా, లేకపోతే పల్లీల పచ్చడి అన్నా, లేకపోతే ఛాయలన్నా, ఛాయలనైతే అయితే ఇంకా కేక్ ఉంటాయి. బాగానే ఉంటుంది బాగా చేస్తే చేస్తుంది. దోశలు అట్లయితే రెడీ అయినాయి. పచ్చడి పడతాను ఇక అట్లా అలా పెట్టుకొని తినడానికి. నేనైతే పల్లీల పచ్చడి లేవు, పల్లీలు లేవు, అందుకే టమాటా పచ్చడి. ఫస్ట్ ఇది గెల్లు అనిపించాలి. ఫస్ట్ మిరపకాయలు వేసుకొని ఇట్లా ఇట్లా కచ్చపచ్చ అయినాక దీంట్లో ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఓ ఓ ఓ ఓకే, వేసుకున్నామా? ఇది ఒక్కసారి గిర్రు అనిపిద్దాం, అంతే. యమ్మీ యమ్మీ టమాటా పచ్చడ విత్ బియ్యం అట్లు. మా పెద్దోడైతే టేస్ట్ చేసి చెప్తాడు ఏదైనా మావాడే. ఆల్రెడీ మా చిన్నోడు తింటాడు,
సోయా సాస్
ఆల్రెడీ మా చిన్నోడు తిన్నాడు. ఎట్లున్నాయి?
సూపర్.
సాస్లో పెట్టుకొని తిన్నాడు మా చిన్నోడు. మా పెద్దోడు అయితే టమాటా చట్నీలో అలా ఒక ముక్క చించుకొని ఇలా నోట్లో పెట్టుకుంటాడు.
మమ్మ ఫస్ట్ చేసిన దానికి నచ్చి, ఫస్ట్ చేసిన దానికి నాకు నచ్చి.
పల్లి చట్నీ కంటే మంచిగా ఉంది. పల్లి చట్నీల కంటే ఇలానే మంచిగా ఉన్నది.
ఓకే, ఇట్లా
కాకపోతే కొద్దిగా కారం ఎక్కువైంది మిరపకాయ.
కారం ఎక్కువ ఉందా? ఉప్పు ఉందా? ఓకే, ఇట్లా టమాటా పచ్చడ బియ్యం అట్లు, బియ్యం పిండితోనే అట్లు సూపర్ ఉంటాయి. మా ఇష్యూకి ఇంకొకటి కావాలన్నట వేసిస్తా. మా ఇష్యూకి ఇంకొకటి కావాలన్నట వేసిస్తాను. ఎవరి వాళ్ళకే వేడి వేడియే తినాలి, చల్లారినాక తింటే మంచిగా ఉండయి.
ఎస్.
ఇవి కూడా దోశ లెక్కనే వేడిగా ఉన్నప్పుడు తింటేనే మస్తు ఉంటాయి. చూసిరా ఇప్పుడు ఎంత మంచిగా వచ్చిందో. లాస్ట్కి వస్తా అంటే ఇంకా సూపర్ వస్తాయి అన్నట్టు. ఫస్ట్ స్టార్టింగ్ ట్రబుల్ అంతే.
ఇది ఇది ఇట్లా అనుకోవాలి కదా.
వేసుకో పచ్చడా. చట్నీ ఇవరిదాకా సాస్తో తిన్నాడు, అందుకే ఇప్పుడు మళ్ళా చట్నీతో తింటాడు.
ఇప్పుడు దీంతో చట్నీ టమాటా.
టమాటా పచ్చడా విత్ బియ్యం అట్లు, వేడి వేడి అట్లు. నేను కూడా టేస్ట్ చేసి చూస్తా. ఈ రోజుకి ఇంతే వీడియో, బియ్యం అట్లు వీడియో. మీకు నచ్చిందా బియ్యం అట్లు? ఎట్లా ఉన్నది వీడియో చెప్పండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటికి ఇంతే ముచ్చట. మళ్ళీ చే ఇంకో కొత్త ముచ్చట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు అందరికీ. బాయ్ బాయ్ దోస్తులు. Please do subscribe my channel.